హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. మన అల్లు అరవింద్ గారు సైమా అవార్డులో కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. ఎందుకంటే కొన్ని నేషనల్ అవార్డ్స్ వచ్చినాయని, అలాగే తన కుటుంబంలో కూడా alluarjun గారికి నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి దానికి అల్లు అరవింద్ గారు alluarjun సన్మానించలేదు అనేసి కొన్ని వ్యాఖ్యలు చేస్తారు అంటూ ఆ వేదిక మీద ఆయన ఒక మాట అన్నాడు. ఎవరికి వారు వేరు కుంపటి పెట్టేస్తారు అని కొంచెం నవ్వుతూ వ్యంగ్యంగా మాట్లాడారు ఆయన. ఇది గుర్తుంచుకోండి ఒకసారి, అది కూడా మీరు కూడా వినండి.
మనకి తెలుగులో 7 నేషనల్ అవార్డులు వచ్చినాయి. అందులో 2 నేషనల్ అవార్డు వచ్చినాయి. In the sense Telugu category కాకుండా వచ్చినాయి. అవన్నీ దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే. అందుకని I really appreciate once again SIIMA.
విన్నారు కదా, ఆయన ఏమన్నాడు? ఎవరికి వారు వేరు కుంపటి పెట్టారన్నారు. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగానండి. అసలు సినీ ఇండస్ట్రీలో మా అనే మా అసోసియేషన్ రాకముందర సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఒక తాటిపైన ఉన్నారు. మా అసోసియేషన్ వచ్చిన తర్వాత సినీ ఇండస్ట్రీ వర్గాలుగా విడిపోవడం ప్రారంభమైంది. ఇప్పుడు మా అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత మా ఎలక్షన్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి కూడా సినీ ఇండస్ట్రీ కొన్ని వర్గాల వర్గాలుగా విడుకుంటూ వచ్చింది. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అల్లు అరవింద్ గారు ఎవరు సినిమాలు తీసి ఆయన పేరు సంపాదించుకున్నాడు, ఎవరు సినిమాలు తీసి ఆయన డబ్బు సంపాదించుకున్నాడు అన్నది అందరికీ తెలిసిన వాస్తవం. చిరంజీవి గారు డేటులు తీసుకొని ఆ డేటులు కొంతమందికి అమ్ముకుని కొన్ని డేటులు అల్లు అరవింద్ గారు తక్కువ బడ్జెట్తో సినిమాలు తీసి చిరంజీవి గారితో ఆ సినిమాల్ని రిలీజ్ చేసి అవి హిట్ అయ్యి అల్లు అరవింద్ గారు కొంచెం ఆర్థికంగా బలపడ్డారు.
1990, 1985, 90, 95 ఆ టైంలో అల్లు అర్జున్ గారు అంత పేరు ప్రఖ్యాతులు లేవు, గుర్తుంచుకోండి. వాళ్ళ నాన్నగారు అల్లు రామలింగయ్య గారు ఒక కమెడియన్ యాక్టర్. ఆయన మంచి కమెడియన్, చెప్పుకోదగ్గ కమెడియన్. కానీ ఇండస్ట్రీ సాధించిన స్థాయి ఆయనకి లేదు. ఎప్పుడైతే చిరంజీవి గారిని అల్లుడుగా చేసుకున్నారో అప్పటి నుంచి చిరంజీవి మామయ్య గారు అల్లు రామలింగయ్య గారు అన్న గుర్తింపు వచ్చింది. అల్లు అరవింద్ గారు కూడా చిరంజీవి బావగారు బామర్ది గారు అని గుర్తింపు వచ్చింది. అలాగే అల్లు అర్జున్ గారు సినీ ఫీల్డ్కి ఎంటర్ అయ్యే ముందు చిరంజీవి గారి పేరుని చిరంజీవి గారు సినిమాల్లో కనిపించడం, డాడీ సినిమాలో కానీ ఇంకో సినిమాలో కానీ ఆయన చిరంజీవి గారితో ఆయనకున్న సాహిత్య సంబంధం, ఆయనకున్న కుటుంబ సంబంధాలతోటి చిరంజీవి గారిని బాగా వాడుకున్నాడు. వాడుకొని సినీ ఇండస్ట్రీకి రావడం జరిగింది. ఆయన రావడం కూడా గంగోత్రిలో ఏమన్నారు? మామయ్యది మా నాన్నది పాలకొల్లు, మామయ్యది మొగల్తూరు. ఎవరి పేరు వాడుకున్నారు అక్కడ? చిరంజీవి గారి పేరే వాడుకున్నారు. చిరంజీవి గారి పేరే వాడుకున్నారు. అలా చిరంజీవి పేరు చెప్పుకొని మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన మరో మెగా హీరో అని ముద్ర వేసుకుని సినీ ఇండస్ట్రీలో నెమ్మది నెమ్మది నెమ్మదిగా పెరుగుకుంటూ వచ్చాడు. ఇది అందరూ తెలిసి వస్తుంది. ఇది నేను ప్రత్యేకంగా చెప్పకండి, జస్ట్ మీకు గుర్తు చేస్తున్నాను అంతే. అలా పెరిగిన అల్లు అర్జున్ కొన్ని సినిమాల వరకు కూడా మెగా కాంపౌండ్ నుంచి మెగా హీరో సపోర్ట్ చేసుకుని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్, ఇలా మెగా హీరోలు అందరూ కాంపౌండ్లో వాళ్ళు సపోర్ట్ చేసుకుని ఒకే వేదికపై పదే పదే ప్రస్తావిస్తూ మా మామయ్య గారు వేసిన రోడ్డు మీద ఈ రోజు మేము అందరూ రావడం జరిగింది. ఈ పునాది వేసింది మా మామయ్య గారు మెగాస్టార్ గారు, మెగాస్టార్ గారు లేనిదే మేము లేము అని చెప్పుకుంటూ వచ్చిన అల్లు అర్జున్ గారు సడన్గా అల్లు రామలింగయ్య గారి పేరు తీసుకుని వచ్చాడు. ఎప్పుడు? పుష్ప సినిమా టైంలో. అంటే ఎప్పుడైతే పాన్ ఇండియా సినిమా లెవెల్లోకి ఈయన ఎంటర్ అవుతున్నారో మెగా కాంపౌండ్ని పక్కన పెట్టారు. ఇప్పుడు వేరే కుంపటి ఎవరు పెట్టారు? మెగా కుటుంబం పెట్టిందా వేరే కుంపటి? అల్లు అరవింద్ గారు మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి వేరే కుంపటి పెట్టారు. అది మరి ఈయన పత్తిలాగా చాలా శుద్ధ వెన్నపూసలాగా వేదిక మీద అలా మాట్లాడడం ఆయనకి సమంజసం అది?
అంటే ఇప్పుడు అల్లు అరవింద్ కుమారుణ్ణి alluarjun గారు సన్మానించలేదని మనసులో బాధ పెట్టుకుని నేషనల్ అవార్డు వచ్చిందని, ఎవరు నా కుమారుణ్ణి సన్మానించలేదని చిరంజీవి గారు గొప్పోడైనా, పవన్ కళ్యాణ్ గొప్పోడైనా? అంటే రెండు సినిమాలు హిట్ అవుతే అసలు అంత తల బిరుసు, అంత తల పొగరు చూస్తున్నారు. సినిమాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు గ్రాఫ్ డౌన్ అవుతూ వస్తుంది. నేను కాక మొన్న ఒక ఆయన అలాగ అన్నాడు, చూసారు కదా, తల బిరుసు, తల పొగరు, నా అంతటి వాడు లేడు అంటే వాళ్ళు వెతకడానికి అందరూ కావాలి. ఎదిగిన తర్వాత ఆ సక్సెస్ని వీళ్ళకి అందించరు. ఎవరి ద్వారా అయితే సక్సెస్ని సంపాదించుకున్నారో, ఎవరి ద్వారా అయితే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారో, వీళ్ళు ఎదిగిన తర్వాత స్టేజ్కి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు సమస్య ఇది? alluarjun గారు మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన హీరో అని మెగా అభిమానులు అందరూ, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ని ఒక హీరోగా, మా హీరో అని ఓన్ చేసుకొని తన సినిమాలని ఆడించడం మొదలుపెట్టారు. alluarjun చాలా కొన్ని కొన్ని సందర్భాలు చాలా వ్యాఖ్యలు చేస్తారు తెలుసా. నా ఫ్యాన్సే నాకు దేవుళ్ళు, నా ఫ్యాన్స్ నుండి నేను లేను. ఎక్కడి నుంచి వచ్చారు ఫ్యాన్స్ నీకు? ఎక్కడి నుంచి వచ్చారు ఫ్యాన్స్ నీకు? ఎవరు ఫ్యాన్స్ నీకు ఓన్ అయ్యారు నీకు? ఆలోచించుకోవాలి. ఏమి మనకు ఆలోచించవు. తల బిరుసు, డబ్బు, స్టేటస్, తలపొగరు ఎప్పుడైతే ఎక్కుతాయో నాశనానికి అది మొదటి మెట్టు. ఈరోజు అల్లు అరవింద్ గారు సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరు కుంపటి వాళ్ళు పెట్టుకున్నారు అంటున్నారు. ఎవరు కుంపటి ఎవరు ముందు స్టార్ట్ చేస్తారు? మీరే కదా స్టార్ట్ చేసింది. మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి వాళ్ళని వేరే పెట్టి వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ వాళ్ళని ఈ మధ్యన రిలీజ్ అయిన గేమ్ చేంజర్ alluarjun కొన్ని కామెంట్ చేశారు, చూసారు కదా. ఒక సినిమా హిట్ అయింది, ఒక సినిమా ఫ్లాప్ అయిందండి. ఏంటది? ఇక్కడ డబ్బు శాశ్వతం కాదు, మనిషి ఏంటిది మనుషులు శాశ్వతం కాదు. ఇక్కడ యుక్తిగతం, నీ యుక్తిగతం చూస్తారు జనాలు. ఇక్కడ కొన్ని కొన్ని సీనియర్స్, కొన్ని కొన్ని కుటుంబాలు ఇలా తల బిరుసుతోటి మట్టి కరిసిపోయి అందరూ తెలిసిన విషయం అది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఏం ఇస్తామో అదే మనం కోస్తాం, వేరే పంట కొయ్యము. మనం ఏది ఇస్తున్నామో తిరిగి అది మనకే వస్తుంది. అర్థమైందా? మీరు పెట్టారు వేరు కుంపటి, మీరు పెట్టారు వేరు కుంపటి. మెగా కాంపౌండ్ బయటకు వచ్చి వాళ్ళ నీడ కానీ వాళ్ళ ఛాయ కానీ తగలకుండా వేరే కుంపటి మీరు పెట్టుకుని వేరే కుంపట్లో మీరు బతుకుతూ సినీ ఇండస్ట్రీని చాలా నాశనం చేస్తారు మీరు. సినీ ఇండస్ట్రీ అందరి చేతులు ఉండేది, చిన్న నిర్మాత పెద్ద అందరి తేడా లేకుండా ఉండేది. ఈరోజు ఆ నలుగురు, కొన్ని ఆ నలుగురు అని కట్టుకున్నారా? ఆ నలుగురు ఆ నలుగురు కొట్టుకుంటారు. మీలో మీకే ఐక్యత లేదు, మీలో మీకే బుద్ధి లేదు. మరి వేదిక మీద మళ్ళీ పత్తిత్తు కబుర్లు, ఎవడ వీపీ వాడికి కనిపించదంట. ఒక్కసారి అల్లు అరవింద్ గారు మీ వీపి మీరు చూసుకోండి, అల్లు అర్జున్ గారు మీ వీపు మీరు చూసుకోండి. మీరు ఎక్కడ పునాది వేసుకున్నారో, ఎక్కడి నుంచి పెరిగారో, ఎక్కడి నుంచి ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చారో ప్రజలందరికీ తెలుసు. మీరు మర్చిపోయినా కానీ ప్రజలందరికీ తెలుసు. గూగుల్లో కొట్టండి, మీరు ఏం మాట్లాడారో, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఎవరితో మీరు ఎవరి పేరు చెప్పుకొని ఈ రోజు స్టేజ్కి వచ్చారో అన్నది గూగుల్లో కొడితే వచ్చేది. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. తప్పులు చేయడం మానవ సహజం, అది సరిదిద్దుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఎప్పటికైనా మారండి, అందరూ ఒకటవ్వండి, ఎవరు తప్పులు వాళ్ళు తెలుసుకొని, ఎవరి కాళ్ళు బుద్ధి తెచ్చుకొని, ఒకరు ఒకరు ఇగోలు తగ్గించుకొని, అహంకారం తగ్గించుకొని కలిసిమెలిసి ముందుకు వెళితే సినీ ఇండస్ట్రీ బాగుంటుంది. ఓకేనండి. ఈరోజు సినీ ఇండస్ట్రీలో నాశనం అవడానికి కారణం ఆ నలుగురు నిర్మాతలు. అంతవరకు గుప్పులు పెట్టుకొని మేమే ఏలాలి, మేమే రాజ్యం ఏలాలి అని ఒక అహంకార ధోరణితోటి, ఒక నియంత పోకడతో వెళ్ళారు. కొన్ని మీరైనా కలిసి కట్టుకున్నారా? మీకు మీకే పడదు. కాబట్టి ఎక్కడి నుంచన్నా మారండి. చిరంజీవి గారికి వరల్డ్ రికార్డ్, గిన్నెస్ రికార్డులు ఎక్కారు ఆయన డ్యాన్స్ విషయంలో. కానీ మొన్న ఒక హీరో అన్నాడు, నెంబర్ 1 డ్యాన్స్ అంటే ఆయన. అసలు డ్యాన్స్లో చిరంజీవి గారు కొట్టిన హీరో ఉన్నాడా? ఏంటో తలపకు రెక్కేసింది మనుషులకి, ఏం మాట్లాడుతారో కూడా తెలియలేదు. ఎవరిని గౌరవించుకోవాలో, ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలన్న విషయం మర్చిపోయి తల బిరుసుతోటి, తల పొగరుతోటి ఇష్టంగా మాట్లాడుతున్నారు. తప్పు లేదు, ప్రజలు చూస్తారు, అందరికీ తెలుసు. అర్థమైందా? అందరికీ తెలుసు. ప్రపంచం మొత్తంలో అత్యధిక స్టెప్పులు వేసిన హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన గౌరవించుకున్నారా? దేశంలో అత్యుత్తమ పురుషుడిగా పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది, గౌరవించారా?
గౌరవించారు. ఈ సినీ ఇండస్ట్రీ గౌరవించిందా? గౌరవించలేదు. మీలో మీకు స్వార్థాలు, మీలో మీకు ఇగోలు, మీలో మీకు పగలు, మీలో మీరు కుట్రలు, ఇన్ని కుట్రలతో ఇన్ని కుతంత్రాలతో మీరుండి మళ్ళీ ఎదుటి వారి మీద మీరు నిందలు వేస్తున్నారు అల్లు అరవింద్ గారు. ఇది సమంజసం కాదు. మారండి, మారండి, మారండి. అందరూ కలిసికట్టుగా ఉండండి. మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ఇండస్ట్రీని ఒక తాటిపై తీసుకొచ్చి మరల పూర్వ వైభవం కల్పిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.